Hi hello friends, welcome back to our channel Discover India Farms. నేను మీ పరమేష్. పాడి రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను క్రోసూరు సంతకు వెళ్తున్నాను. వీడియోలు తీస్తాను, చూడండి, ఫాలో అవ్వండి. నచ్చితే కనుక ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియో ఫాలో అవ్వండి. ఇదిగోండి ఈ గేదెలు ఏవైతే ఉన్నాయో, ఈ కనిపించే గేదెలు మంచి జాతి అనమాట. ఎనభై వేలు కాడి నుంచి పైనే, కొంచెం మంచి ఇంకా బాగా సైజులు ఉన్నాయి అయితే లక్ష ఇరవై, లక్ష ముప్పై ఆ మధ్యలో ఉన్నాయి. బాగా హెవీ సైజు టాప్ క్వాలిటీ అయితే లక్ష యాభై వేలు తక్కువ అయితే లేవు. చూసి మాట్లాడుకొని అనేది తీసుకోండి. ఈ విధంగా అయితే క్వాలిటీలో ఉంది క్రోసూరు సంతలో. వచ్చి మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయినా కంటిన్యూ చేస్తా చూడండి. ఒకటి ముప్పై ఐదు వేలకు కొన్నారు ఇది. మీరా? మీ పేరన్నా? రామిరెడ్డి. ఏ ఊరు నుంచి వచ్చారండి తాత? కోసూరే. కొన్నారు. ఎన్ని ఉన్నాయి మీకు? ఇంకా నాలుగు గేదెలు ఉన్నాయి. మంచి గేదెలే మేపుతారు మీరు. ఒకటి లక్ష ముప్పై ఐదు వేలకు కొన్నారు ఇది. ఇదిగోండి, ఇదైతే జాతిది. ఎన్ని రోజులు వినొచ్చు? ఒక పది రోజుల్లో పది రోజులు ఈనిద్ది. ఇదిగోండి చూశారు కదా ఏ విధంగా ఉందో క్వాలిటీ అనేది. రైతు గారు అయితే ఈయన అండి వచ్చి కొనుక్కున్నారు క్రోసూరు సంతలో. వీళ్ళ ఊరు కూడా కోసూరేనంట. ఇంకా ఎవరైతే కొందాం అనుకుంటున్నారో ఇలాగ వచ్చి కొనుక్కుంటారు. రైతులు అనేది కొనుక్కోవడానికి మంచి మార్కెట్ అండి ఇది. సంత వచ్చేసేసి బాగా కొంచెం మంచి జాతి అనుకోండి, కొంచెం అనుకూలమైన రేట్లు మాట్లాడుకుంటే మీకు తక్కువ దొరుకుతాయి. Thank you thank you అండి. అవి వేరే వాళ్ళు ఎవరో కొన్నారంటే, ఎడైతే లేరు వాళ్ళు, అవతల ఉన్నాయి. ఇదైతే ఈయన కొన్నారు రైతు గారు. ఇంకా ఉన్నాయి చూడండి. ఇంకా చెప్పిన వాళ్ళని బట్టి, ఇంకా బేరం అనేది చెప్పిన దాన్ని బట్టి ఆ రకంగా మాట్లాడుకొని కొనుక్కోండి. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి మార్కెట్. చూశారు కదా ఎలాగ ఉన్నాయి అనేది. చూసి అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి మాట్లాడుకుని తక్కువగా వస్తాయి. ఇదైతే బొడ్డు కూడా ఇలా కొత్తగా రీసెంట్గా ఇన్ని గేదా. ఎంతకు కొన్నారన్న ఇది?
ఒకటి యాభై.
ఒకటి యాభై వేలకు కొన్నారు. ఏ ఊరన్న మీది?
Mall mall mall
మా ఎటువైపు అది?
mall Rangareddy district.
Rangareddy district, Telangana. అక్కడి నుంచి వచ్చి కొన్నారండి రైతు. ఇంకా ఉన్నాయా మీకు?
ఉన్నాయి,
ఎన్ని గేదెలు మేపుతారన్న మీరు?
మాకు ఒక యాభై ఉంటాయి.
ఒక యాభై ఉంటే డైరీ ఫామ్, పెద్ద డైరీ ఫామే, పెద్ద డైరీ ఫామే అండి.
పెద్ద
పెద్ద రైతు ఈయన వచ్చేసేసి లక్ష యాభై వేలకు కొన్నారంట. క్వాలిటీలు అయితే ఈ విధంగా ఉంటే చూసి మాట్లాడుకుని కొనుక్కుంటే కొంచెం తక్కువ రేట్లకు కూడా వస్తాయి. నేనైతే రంగారెడ్డి డిస్టిక్ తెలంగాణ నుంచి వచ్చారండి. అటు అటు పోయింది కదా ఇది, ఈ గేదె చూశారు కదా, ఇది గేదె. ఈ బండి ఎక్కిస్తానికి చూస్తున్నారు. అది అవతల ఆ బండి అక్కడ వీళ్ళు ఇంకా కొన్నారు. మొత్తం ఎన్ని కొన్నారో అడుగుదాం. ఇదైతే ఎక్కట్లేదు.
వీళ్ళైతే మొత్తం ఆరు గేదెలు కొన్నారు. కనిపిస్తుంది గేదె ఇప్పుడు చూపించా కదా, బండి ఎక్కిస్తున్నారు. మొత్తం ఆరు కొన్నారు. వాళ్ళకి ఇంకా యాభై ఉన్నాయంట. పెద్ద శాలరీలు మంచిగా కొంటారు. లక్ష యాభై వేలు చెప్పారండి. వాళ్ళు కొన్న రేట్ అయితే వాళ్ళు చెప్పిన రేటే, ఎంత కొన్నారు అనేది తెలియదు మనకు కూడా. కొన్న ఎలాగా బళ్ళు వెళ్ళిపోతున్నాయి కొనుక్కొని వెళ్ళ. అదిగోండి ఇంకో లారీ కూడా వస్తుంది, లారీలో ఎక్కించుకొని తీసుకెళ్ళటానికి చూస్తున్నారు. ఇదిగోండి మంచి జాతీయ ఉంటాయండి. ఇదిగోండి చూడండి ఓవరాల్ వ్యూ పాయింట్. అడుగుదాం ఎంత చదువుతున్నారు ఏందని, చెప్పిన దాన్ని బట్టి చూసి మాట్లాడుకుందాం. చూసారా వీడియోలు అవి పోయిన వారం? ఎంత చదువుతున్నారు ఈ గేదెలు ఈ వారం తెచ్చినాయి?
ఈ వారం చెప్పినవి
ఎన్ని తెచ్చారు మొత్తం?
ఐదు, ఆరు,
ఐదు తెచ్చారు. ఎన్ని అమ్ముడు పోయినాయి?
ఐదు అయిపోయినాయి.
ఐదు వెళ్ళిపోయినాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఒకటి ఉంది.
ఇంకొకటి ఉంది, ఇది ఒకటా? అవి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. వీడియో అనేది కొంచెం లేట్ అయింది తీయటానికి, ఇప్పుడే వచ్చా నేను. ఎద్దుల వీడియో అనేది తీయటం కొంచెం లేట్ అయింది అనమాట. ఎంత ఇది ఎంత చదువుతున్నారు?
ఇది ఒకటి ముప్పై,
ఒకటి ముప్పై చదువుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై అయితే ఇద్దామని. అమ్ముడు పోయినాయి. ఎంతకు అమ్ముడు పోయినాయి?
ఒకటేమో లక్ష డెబ్బై వేలు ఒకటి,
లక్ష డెబ్బై వేలు ఒకటి టాప్ క్వాలిటీ. ఇంకా
రెండేమో రెండు లక్షల డెబ్బై మూడు వేలు జత.
జత రెండు లక్షల డెబ్బై మూడు వేలు. అన్ని మంచి గేదెలే తెస్తారండి ఈ రైతు గారు వచ్చేసేసి. చూడండి తెచ్చిన గేదెలు ఈ విధంగా ఉన్నాయి. మీది ఏ ఊరన్నా?
ఈ ఊరు కూర్చొని
ఈ ఊరే కోసూరే. వారం వారం అమ్ముతూ ఉంటారు.
వారం వారం.
మీ ఫోన్ నెంబర్ చెబుతారు, వచ్చే వాళ్ళు చేసి వస్తారు. చెప్పండి.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది. వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తే ఏంటంటే మంచి క్వాలిటీ గేదెలు కావాలనుకుంటే రైతు గారు అనేది అమ్ముతారు. వారం వారం ఇక్కడ ఉంటారు క్రోసూరు సంతలో. మీ ఈ క్రోసూరు సంతే కాదు, మీరు ఫోన్ చేస్తే విడిగా వాళ్ళ అడ్రస్ కూడా చెబుతారు. అక్కడికి వెళ్ళైనా మాట్లాడుకొని తీసుకోవచ్చు ఎవరైతే రైతులు కొందాం అనుకుంటున్నారో వాళ్ళు. Okay friends, thank you thank you for watching. సరే ఏదైతే ఇంకా చూపిస్తున్నా తిప్పి రేట్ అనేది చెప్పారు కదా, చూసి మాట్లాడుకోండి. ఐదు గేదెలు అమ్మారనమాట, ఇంకొక గేదె ఉంది రైతు గారు. చూడండి ఇది ఒకటి ఉంది, ఎవరన్నా మాట్లాడుకునే వాళ్ళు ఉంటే అమ్మేస్తారు. ఇది కూడా ఐదు గేదెలు అయితే అమ్ముడు పోయినాయి, ఒక్క గేదె ఉంది అది. Thank you thank you చూస్తున్నాను, ధన్యవాదాలండి. ఇంకా వీడియోలు తీస్తాను. క్వాలిటీలు ఎలా ఉన్నాయి, క్రోసూరు సంత ఎలా ఉందనేది గేదెలు చూసి మీరు వచ్చి బేరం ఆడుకొని కొనుక్కుంటే కొంచెం రూపాయి తక్కువ కూడా ఇస్తారనమాట. బేరం ఆడేదాన్ని బట్టి ఉంటుంది. మీకు రేట్లు మాట్లాడడం కుదరకపోతే ఇక్కడ మధ్యలో కాయిదాదారులు ఉంటారు, వాళ్ళ చేత అయినా మాట్లాడియచ్చు. వాళ్ళు ఏంటంటే మీరు అడిగిన రేటుకి మీరు కొంచెం అటు ఇటుగా మాట్లాడి ఇప్పిస్తారు గేదెలు. గేదెలు అమ్మారన్న మీరు వచ్చేసి ఐదు గేదెలు అమ్మారు. ఇంకెన్నుండి? ఇది ఒకటి ఉంది. ఏ ఊరు మీది? కోసూరే. మీ పేరన్నా?
K Venkatrao.
K Venkatrao. మీ ఫోన్ నెంబర్ చెబుతారా? వచ్చే రైతులు ఫోన్ చేసి వస్తారు.
Nine eight triple six eight six five seven four.
Nine eight triple six eight six five seven four. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రైతులు ఫోన్ నెంబర్లు అనేది అమ్మే వాళ్ళే పెడుతున్నా, వచ్చి చూసి మాట్లాడుకొని కొనొచ్చండి. ఈ గురువారం ఒక్కరోజే కాదు, విడిగా మీరు వెళ్ళి కొనాలనుకున్నా క్రోసూరులో వీళ్ళ అడ్రస్ పెడతారనమాట. అక్కడికి వెళ్ళి చూసి మీకు అనుకూలమైన రేటు మాట్లాడుకొని కొనుక్కుంటే వస్తాయి. ఇది ఎంత చెప్పారన్న?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై చెప్పారు. ఎంత అయితే ఇద్దామని?
ఒకటి పదిహేను
ఒకటి పదిహేను అయితే ఇద్దామన్నారు. అమ్మిని ఎంత కమ్మారు?
రెండు లక్షల యాభై
జత జత రెండు లక్షల యాభై వేలు.
ఏంటని చెప్పు.
ఇంకా ఒకటి లక్ష ముప్పైకి అమ్మారు.
ఒకటి లక్ష ముప్పై ఒకటి లక్ష ఆరు.
ఒక లక్ష ఆరు వేలకు అమ్మారు. మంచి టాప్ క్వాలిటీగా ఉండి అమ్ముతూ ఉంటారు మీరు. ఇదిగోండి, ఇది చెప్పారు కదా రేటు చూడండి. రేటు చెప్పిన రేటు ఫిక్స్డ్ రేట్లు కాదండి, చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే రూపాయి అనేది తగ్గిద్ది. ఏదైతే వాళ్ళు రేట్లు చెబుతున్నారో అదే కరెక్ట్, ఇంకా అంతకే కొనాలనేది లేదు. వాళ్ళు అమ్మే రేటు చెప్పారు, కొనే రేటు ఏంటంటే మీరు మాట్లాడుకొని బేరం ఆడుకొని కొనాలి. మీకు బేరం ఆడుకోవటం కొనటం తెలవకపోతే ఇక్కడ కాయిదాదారులు ఉంటారండి. వాళ్ళకి ఇంత అని ఉండిద్ది గేదెకి, అది కమిషన్ అనేది ఇస్తే మీకు మంచిగా గేదెలు అనేది కొని పెడతారు. అనుకూలంగా మీకు ఏ రేటుకి కావాలి చెబితే కొంచెం అటు ఇటుగా ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటు కొని పెడతారు. చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే అనుకూలమైన రేట్లు దొరుకుతాయి గేదెలు క్రోసూరు సంతలో. ఈ రెండు గేదెలు ఎంత చెప్పారన్నా?
ఓనర్ అబ్బాయి
ఓనరా సూడియా? ఏ ఎన్ని రోజులు ఎంత?
వారంలో ఉంటాయి.
వారంలో ఎంత అంటే మీరు చెప్పుంటారు రేటు ఎంతో సుమారు?
తొంభై తొంభై రెండు చెబుతున్నాం.
తొంభై రెండు చదువుతున్నారు, ఇది ఎనభై ఐదు చదువుతున్నారు చెప్పే రేటు.
ఇదంటే ఎనభై ఐదు.
అమ్మే రేటు అయితే అక్కడ ఉన్నారంట ఓనరు. ఈయన వచ్చేసేసి మీరు వాళ్ళు తెలిసిన వాళ్ళ?
మా కొడుకేలే నవీన్
మీ కొడుకే అంటే తండ్రి, ఈయన వచ్చేసి వాళ్ళ నాన్న, వాళ్ళ అబ్బాయి అది అమ్ముతూ ఉంటాడు అనమాట. మీదే ఊరు?
కోసూరు
కోసూరే. తెచ్చి అమ్ముతూ ఉంటారు మీరు. ఇంకా మీ ఫోన్ నెంబర్ చెబితే ఫోన్ చేసి వస్తారు, చెబుతారా? మీ అబ్బాయి నాటకలా
అబ్బాయి.
చెప్పారు చెప్పారులే, ఆల్రెడీ ఆల్రెడీ చెప్పారు. తీసినాయి అనుకుంటా వీడియో. సరే మళ్ళీ తీస్తున్నా చూడండి. ఆల్రెడీ వీడియో తీశాను, మళ్ళీ తీస్తున్నా మర్చిపోయి.
దేనిలో వస్తాయి?
చూడండి యూట్యూబ్ ఛానల్ వస్తాయి. ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు. చెబుతాను చెబుతాను అన్న, Discover India Farms అని కొడితే వచ్చిద్ది. ఎందుకంటే క్వాలిటీలు ఈ విధంగా ఉంటాయి. ఇంకా రైతు గారిని అయితే అడిగి మాట్లాడుకొని కొనుక్కుంటే వీలుగా దొరుకుతాయి. ఇక్కడికి వచ్చి రేట్లు అనేది మాట్లాడుకొని కొనండి.
మీ ఫోన్ నెంబర్ చదువుతారని వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తారు.
తొంభై మూడు నలభై ఏడు
తొంభై మూడు నలభై ఏడా నలభై ఏడు ఇరవై మూడు ఇరవై ఏడు తొంభై తొంభై ఆరు.
ఇరవై మూడు అరవై ఏడు తొంభై ఆరు తొంభై ఆరు.
ఫోన్ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి రండి. ప్రతి వారం అనేది క్రోసూరు సంతకు వీళ్ళు తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఇలా కోసూరే మీరు అనుకూలమైన రేట్లో మాట్లాడుకుంటే ఏంటంటే కొంచెం తక్కువ రేట్లో దొరుకుతాయి. క్రోసూరు సంతలోనే కాదు, మీరు వాళ్ళ అడ్రస్ చెప్పితే ఆడికి వెళ్ళైనా మీరు కొనుక్కోవచ్చు. ఈ విధంగా ఉంటాయి రేట్లు అనేది. చూసారు కదా క్వాలిటీలు ఎలాగుంటాయి అనేది. ఇందాక వీడియోలో తీలా తీసాను అనుకున్నా, ఇవి వేరే గేదెలే, అన్నీ ఒక సైడే ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం కన్ఫ్యూజన్ అనేది జరిగిద్ది. చూసి తీసుకోండి మాట్లాడుకొని. అయితే అడుగుదాం రేట్లు ఎంత చదువుతున్నారు ఏందనేది, ఏమన్నా అమ్మారా లేదా అని కూడా అడుగుదాం. ఇది అమ్మారా ఇవి అమ్మాలా? ఎంత చదువుతున్నారు? రెండు లక్షలు, మూడు లక్షలు. ఏది మూడు కలిపా లేకపోతే మూడు కలిపి రెండు కలిపి మూడు లక్షలు? ఒకటి లక్ష యాభై వేలు చదువుతున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, మాట్లాడుకొని తీసుకొని. ఎంత అయితే ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు? రెండు డెబ్బై అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఇంకా ఇదిగోండి రైతు గారు ఇంకా తెచ్చి అమ్ముతున్నా ఉంటారనమాట. మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్నా? కోసూరే. కోసూరు నుంచి తెచ్చి కోసూరే తెచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఇలాగా రెండు డెబ్బై ఐదు ఫైనల్ ఇద్దాం అన్నారు. ఇది మీద ఈ అవి వేరే వాళ్ళు, ఈ రెండే మీ చవతం అయితే ఆ రేటు చెప్పారు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే మీకు అనుకూలమైన రేట్లో తక్కువలో వస్తాయి. మాట్లాడుకొని తీసుకుంటేనే వస్తాయి అన్నమాట. బేరాలు ఆడుకొని కొనుక్కోండి. అదే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి క్వాలిటీలు అనేది. చూసి తీసుకుంటే కొంచెం అనుకూలంగా వస్తాయి రేట్లు. చెప్పిన రేటు ఫిక్స్డ్ రేటు, ఫైనల్ ఏం కాదు. సంతకు రాండి ముంగల క్రోసూరు సంతకి, కొంచెం గమనించుకోండి. మీకు బేరం ఆడతాం కనుక కుదరకపోతే కాయిదా వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి కొంచెం మాకు ఈ రేట్లు ఇప్పండి అంటే ఇప్పిస్తారు. మీకు ఫోన్ నెంబర్లు అనేది చెప్పాను కదా, దానికి ఫోన్ చేసి ఆ నెంబర్లకి మీ వచ్చి మాట్లాడుకుంటే మీకు తక్కువలో అనేది వస్తుంది. Thank you thank you friends, thank you for watching. ఇదిగోండి గేదె అయితే రైతులు కొన్నారండి. రేట్లు అడిగితే చెప్పట్లేదు, మరి మరి ఇంకా మాట్లాడుకొని తీసుకోండి. ఒక్కొక్కరు రేటు చెబుతారు, ఒక్కొక్కరు చెప్పరు. మీ ఏంటంటే అందరికీ తెలియదు కదా, ఇన్ఫర్మేషన్ వీడియో అనేది తీస్తున్నాను. చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే కొంచెం తక్కువ రేట్లో వస్తాయి. ఈ గేదె రేట్ అయితే తెలియదండి ఎంత కొన్నారు అనేది.
చూడండి మిత్రులారా, పాడి రైతులకు అందరూ ఎవరైతే పాడి రైతులు గేదెలు కొందాం అనుకున్నారో క్రోసూరు సంత రండి. చాలా మటుకు అయితే అమ్ముడు పోయినాయి. వీటల్లా కొన్నవి ఆల్రెడీ చాలా మటుకి బండ్లు ఎక్కించుకొని వెళ్ళిపోయారు అనమాట. చాలా వెళ్ళిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా కొనాలనుకున్న వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు. ఈ విధంగా ఉంటాయి అన్నమాట రేట్లు. ఈ వీడియో ఇంత మటుకి చూస్తే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching Discover India Farms. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Discover India Farms.